చూడు ఐ అచీవ్ విజన్ ఇఫ్ దే కుడ్ టాక్ ఇట్ లైక్ దాట్ దానికి చేయగలిగిన మీరు దానికి చేయలేకపోదు దట్ షోస్ ఇస్ యువర్ ఇంటెన్షన్స్ ఆర్ వెరీ క్లియర్ కదా మీరు అక్కడ బోర్డ్స్ పెట్టి అతగలిగినప్పుడు వెరీ ఆబ్వియస్ మీరేం చేయాలి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ సెంట్ త్రీ షిప్స్ లాస్ట్ అండ్ లైక్ లాగారు దేవడా దేవ్ బీన్ రెడీ ఇఫ్ ది ఆర్ సిన్సియర్ అన్న ఐ బిలీవ్ యూ ఎలా వస్తుందో చూడండి 주비전으로만 스토리 주비전. 메가노트. 맞아. 아니 DSP가 남은지 얼마 안 돼? కదలండి నాకు మ్యాప్లు ఇఫ్ దే కుడ్ లాక్ ఇట్ లైక్ దాట్ ఆ బోట్ ఎలా లా క్లబ్ చేసి ఎలా పెట్టారు ఏం ప్రిపరేషన్ జరగలే ఇట్స్ వెరీ ఎవిడెన్స్ ఇట్స్ క్వట్ ఎవిడెంట్ ప్లీజ్ సండర్ రిపోర్ట్ ఎస్పీ ప్లీజ్ ఐ నీడ్ ఎస్పీ ప్లీజ్ ఎగ్జాక్ట్ ఏం జరిగింది ట్రాన్ మధు అది డిఫరెన్స్ చూపించండి మీరు కంట్రీ కోస్టల్ అయితే మీరు ఆడుకుంటున్నారు మీరు